అందరికీ నమస్తే అండి. నా పేరు సుధా మాధురి. ఇక్కడ పూసపాటి వినోద్ కుమార్ రాజు గారు ఆ, మన వరంగల్లో PVR డబ్బింగ్ అకాడమీని స్టార్ట్ చేయబోతున్నారు. చాలామంది డబ్బింగ్ నేర్చుకోవడానికి హైదరాబాద్ వరకు వెళ్తున్నారు. సో అంత ఇబ్బంది లేకుండా మనకి ఇక్కడే అందుబాటులో ఉంది. సో యువకులు, ఆ, హౌస్ వైఫ్స్, విద్యార్థులు ఎవరైనా కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. మన చుట్టుపక్కల మనం చూసినట్టయితే చాలామంది సీరియల్స్లో విషయాలని, సినిమాలో ఇవి మనకు ఇమిటేట్ చేసి నవ్విస్తూ ఉంటారు. సో అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క కోర్స్ మీకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మంచి గాత్రం ఉన్న వాళ్ళు ఉంటారు, మంచి వాయిస్ ఉన్న వాళ్ళు. సో వాళ్ళకి చెప్తూ ఉంటారు, మీ వాయిస్ చాలా బాగుందండి అని. అటువంటి వారికి ఈ యొక్క కోర్స్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే కొంతమంది ప్యాషనేట్ ఉంటారు, డబ్బింగ్ నేర్చుకోవాలి, మాట్లాడాలి అనేసి. సో అటువంటి వారికి ఈ యొక్క డబ్బింగ్ అకాడమీలో మంచి వర్క్షాప్ కోర్స్ తీసుకొని మీరు నేర్చుకొని మంచి అవకాశాలు పొందవచ్చు. మీరు ఇక్కడ ఈ అడ్వర్టైజ్మెంట్, కమర్షియల్ రంగము వాటిలో కావచ్చు, లేకపోతే సినిమాలలోను సీరియల్స్లోను మంచి అవకాశాలు లభిస్తాయి మీకు. మీరు ఈ యొక్క కోర్సు నేర్చుకొని మీరు మంచి అవకాశాలు పొందుకోవచ్చు. మీకు నాణ్యతమైన మంచి కళ మీరు నేర్చుకోవాలంటే PVR డబ్బింగ్ అకాడమీకి వచ్చి నేర్చుకోండి. ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలని నా మనవి. Thank you.